హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని వన్ ట్వంటీ ఫైవ్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మెల్లిగా రిషి ఒడిలోకి చేరిపోయింది అవని. చెప్పు, అతని జుట్టు చెరిపేస్తూ అడిగింది అవని. ఏం చెప్పాలి అర్థం కానట్టు చూశాడు రిషి. అతని హృదయం మీద వేలు పెట్టి చూపిస్తూ, ఇక్కడ ఏముందో చెప్పవయ్యా, నీ నోట్లో ముత్యాలు రాలవుగాని అవని మూతి తిప్పి దెప్పింది. అక్కడ ఏముంది? ఏమీ లేదు, ఆమె చేతిని తీసివేస్తూ అన్నాడు రిషి. అవని మూతి వంకరపోయింది. చిన్నబుచ్చుకున్న ముఖంతో అతని వంక చూసింది. అతని మీద నుంచి లేచి వెళ్ళిపోతున్న ఆమెని లేవనివ్వలేదు. ఇదేమీ ఇల్లు కాదు అంది అవని. మరి ఇప్పటివరకు నీకు గుర్తు రాలేదా? ఆమె కింద పెదవిని లాగుతూ అడిగాడతను. సరిగ్గా అప్పుడే ఎవరో తలుపు కొట్టడంతో ఉలిక్కిపడి అతన్ని నెట్టేసి దూరం జరిగింది అవని. అతని ముఖంలో విసుగు. తన డ్రెస్ సరిచేసుకుని ఎక్కడో దూరంగా కింద పడి ఉన్న చున్నీని తీసుకుని భుజాన వేసుకుంది. రిషి లేచి తన సీట్లోకి వెళ్ళాడు. రాకేష్ గదిలోకి వచ్చాడు ఏదో ఫైల్ తీసుకుని. రాకేష్తో మాట్లాడుతున్న రిషినే చూస్తోంది అవని. ఆ రోజు తలుచుకున్న దారుణం గుర్తుకొస్తుంటే ఆమెకింకా వణుకు తగ్గట్లేదు. తన కోసం ఇంత చేశాడా? My God! ఆ కత్తి పొరపాటున ఇంకాస్త పక్కన గుచ్చుకొని ఉంటే ఊహించడానికే భయం వేస్తోంది అవనికి. అతని ముందు ఇంకా మాట్లాడలేదు కానీ ఆ విషయం తను మర్చిపోలేకపోతోంది. అతడు ఎలా వచ్చాడు అసలు అక్కడికి? ఆ రోజే ఫారిన్ వెళ్ళలేదు, అతనే హాస్పిటల్కి తీసుకెళ్ళినట్టు నీరజాంటీ కూడా చెప్పింది తనతో. తనకేదో లీలగా గుర్తొస్తున్నట్టే ఉంది ఆ రోజు సందీప్ అరుపులు కేకలు. సందీప్ తనని బెడ్ మీద పడేసి ఆ తర్వాత తనకేం గుర్తులేదు. ఎవరో అక్కడికి వచ్చినట్టు మాత్రం గుర్తుంది కానీ ఇన్ని రోజులు ప్రభువునే అనుకుంది అవని. అంటే ఆ రోజు వచ్చింది రిషి. తను హాస్పిటల్లో స్పృహలో లేనప్పుడు రిషి తనని పిలుస్తున్నట్టు కలలొచ్చాయి. అంటే ఆ రోజు అతను హాస్పిటల్లో ఉన్నాడా? సోనాలి ఏదో చెప్పడానికి ప్రయత్నించింది, తనే చెప్పనివ్వలేదు. సోనాలి ఆశగా ఏదో అడుగుతుంటే తనే నోరు మూయించింది. అవని తల పట్టుకుని ఆలోచిస్తోంది. తన మీద జాలి పడైతే తన దగ్గరికి రాలేదా? ఛ, ఈ విషయాలేమీ తనకు తెలియకుండా దాచిపెట్టాడు. తను పక్కనే ఉండాల్సిన టైంలో ఉండలేకపోయింది. కనీసం ఈ విషయం తన తల్లిదండ్రులకు కూడా తెలియనివ్వలేదు. ఈరోజు ఆంటీ తనతో చెప్పకపోతే ఎప్పటికీ తెలిసేది కాదు తనకి. అబ్బా, ఒంటరిగా అలాగే ఉండిపోయాడా? తలుచుకుంటే బాధేసింది అవనికి. ఆమె ఆలోచిస్తుండగానే రాకేష్ వెళ్ళిపోయాడు. హలో మేడం, అతని పిలుపుకి తల ఎత్తి చూసింది అవని.
ఇక చించింది చాలే అన్నాడు అతను. అవని కన్నీళ్లు దాచుకుంటూ నవ్వింది. తను కోరుకున్న దానికంటే అతని నుంచి లభిస్తున్న ప్రేమ, ఆదరణ, ఇష్టం ఏవో తెలియదు కానీ ఇదంతా తనకి చాలా నచ్చుతోంది. నాకు బయట వేరే పని ఉంది, నువ్వింటికి వెళ్ళు అన్నాడు రిషి. ఊహు అవని అడ్డంగా తలపూపింది. ఆ ముఖం చూడు ఎలా ఉందో, వెళ్ళి రెస్ట్ తీసుకో అతడేదో ఫైల్ తిరిగేస్తూ చెప్పాడు. నేను వెళ్ళను, వెళ్ళడానికి కారు కూడా లేదు అని అంది అవని. అదేంటి డ్రైవర్ లేడా? అతను తల ఎత్తి ఆమె వంక చూశాడు. అంటే నేనే వద్దని చెప్పాను, నువ్వెలాగూ ఇంటికే వచ్చేటప్పుడు నేను నీతో రావచ్చు, ఇక్కడ డ్రైవర్ ఎందుకని ఆమె చివరి మాటలకు మెల్లిగా నసుకుతూ చెప్పింది. మంచి పని చేశావులే, కాల్ చేసి పిలిపిస్తాను వెళ్ళిపోదు అని అతను అంటుంటే, నేను వెళ్ళను అంటుంటే వినవేంటి నువ్వు? అవనిలో కోపం పొంగింది. ఆమె వైపు చిత్రంగా చూశాడు అతను. మరి కాసేపట్లో అతని పని ముగించుకున్నాడు. ఇప్పటికైనా వస్తావా అని అడిగాడు ఆమె ముందరకొచ్చి. అతనితో పాటు కారు దగ్గరకు వచ్చేసింది అవని. సరే పద, నేను డ్రాప్ చేసి వెళ్ళిపోతాను అని అన్నాడు అతను. నేను కూడా నీతో వస్తాను అంటున్న ఆమెని, మళ్ళీ నీ బుర్రలో స్క్రూ లూజ్ అయిందా అని నవ్వు దాచుకుంటూ అంటున్నా అతని వైపు గుర్రుగా చూసి, నాకు ఇంటికి వెళ్ళాలి అని లేదు, తీసుకెళ్ళు పూర్తిగా అతని వైపుకి తిరిగి అడిగింది అవని. సరేరా అతను కార్ స్టార్ట్ చేశాడు. రాహిణి ఫౌండేషన్ ముందు కారు ఆగింది. అవని అతనితో పాటు లోపలికొచ్చింది. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. లోపల ఎక్విప్మెంట్ కూడా రెడీగా ఉన్నట్టు తెలిసింది. ఏవో చిన్న చిన్న వర్క్స్ మాత్రమే మిగిలిపోతే అవి చేయిస్తున్నాడు రిషి. ఇద్దరు గదులన్నీ చూస్తున్నారు. అన్నీ సరిగ్గా ఉన్నాయి. అవని మెచ్చుకోలుగా చూసింది అతన్ని. అతను ఎక్విప్మెంట్ డీటెయిల్స్ ఏవో చెక్ చేస్తున్నాడు. డాక్టర్స్ కోసం ప్రభుకి మరోసారి గుర్తు చేసి కాల్ కట్ చేశాడు. కాస్త చిన్నగా ఉంది కదా అన్నాడు అతను. అవని అతని వైపుకి తిరిగింది. ఇప్పుడే కదా మొదలుపెట్టారు, ముందు ముందు ఇంకా ఇంకా సరిచేయొచ్చు. అవని మాటలకు అతను చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. ఆమె కిటికీ రెక్కలు తెరిచి చూసింది. దూరంగా పూలు, మొక్కలు, చిన్న చిన్న చెట్లున్నాయి. రాహిణి సమాధి అక్కడే ఉంది. అసలు అక్కడ అలాంటి ప్రదేశం లేనట్టే లేదు. ఎంతో పచ్చగా ఆహ్లాదంగా ఉంది.
అక్కడి నుంచి చల్లగాలొచ్చి నేరుగా ఆమె ముఖాన్ని తాకుతున్నట్టే అనిపించింది అవనికి. కిటికీ చువ్వలకి తల ఆనించి రెండు క్షణాల పాటు కళ్ళు మూసుకుని ఉండిపోయింది అవని. రాహిణి మనోహరమైన రూపం ఆమె కనుల ముందు మెదిలింది. తనకు ఎప్పుడూ రాహిణి గుర్తొచ్చినా నవ్వుతున్న ఆ ముఖమే కనబడుతుంటుంది. అంతలోనే రిషి చేతుల్లో చలనం లేకుండా పడి ఉన్న రాహిణి గుర్తుకు రాగానే ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది అవని. కిటికీలు మూసి వెనుదిరిగింది. రిషి ఆమెనే చూస్తున్నాడు. అతని కళ్ళల్లో సన్నటి తడి, అది దాస్తూ పెదవుల మీద నవ్వు. నెక్స్ట్ మంత్ రాహిణి బర్త్డే, ఆ రోజుకి అన్ని పనులు అయిపోగొట్టాలి, అదే రోజు ఓపెనింగ్ అని అన్నాడు రిషి. అవని సంతోషంగా చూసింది అతని వైపు. ఇంట్లో బిర్యానీ అదిరింది, నువ్వే చేసావా సిస్టర్? ఆస్వాదిస్తూ తింటున్నాడు మాధవ్. అవని చిన్నగా నవ్వింది. మెల్లిగా తినరా, ఎక్కడికి పోదు మాధవ్ని విసుక్కుంటూ అన్నాడు రిషి. రిషి మాటలు పట్టనట్టు, ఇంత బాగా ఎలా చేశావు? నేనైతే నీకు అసలు వంట రాదు అనుకున్నా, మా వాడి చేత వండిస్తావని కలలు కన్నాను అని అంటున్న మాధవ్ మాటలకి, హా రోజుకి వెయ్యి మందికి వండి పెడుతుంది, అందుకే ఇంత బాగా వచ్చింది అని అన్నాడు రిషి. తప్పించుకున్నావురా నువ్వు అని అన్నాడు మాధవ్ ఓవైపు తింటూ. ఏడ్చావులే అన్నాడు రిషి. భోజనాలు చేస్తున్నంతసేపు అవని ముఖంలో నవ్వు చెరగలేదు మాధవ్ మాటలకి. భోజనం మధ్యలో పొలమారింది తనకి నవ్వడం వల్ల. తన పక్కనే ఉన్న రిషి ఆమె తల మీద తట్టి నీళ్ళందించాడు. ఉక్కిరి బిక్కిరైపోయింది అవని రెండు క్షణాల పాటు. Are you okay? అతని కళ్ళల్లో ఆదుర్ద స్పష్టంగా తెలుస్తోంది ఆమెకి. పిడికిట పట్టి కళ్ళు తుడుచుకుని పర్వాలేదన్నట్టు తలాడించింది ఆమె. కేర్ఫుల్ అంటూ తన మీద ఆమె తల మీద చిన్నగా తట్టి తినసాగాడు. అవని తల వంచుకుని చిన్నగా నవ్వుకుంది. ఇది చాలా చిన్న విషయం, కానీ తనకేంటో ఎంతో పెద్ద విషయంలా కనబడుతోంది. రిషి ఏదో ఫోన్ కాల్ వస్తే మాట్లాడడానికి వెళ్ళాడు. అవని మాధవ్ భోజనం చేసి హాల్లో కూర్చున్నారు. అవని మాధవ్ పిలుపుకి ఏంటి అన్నట్టు చూసింది అవని. రిషిలో నాకు చాలా చేంజ్ కనబడుతోంది. ఇద్దరు అతని వంక చూపులు తిప్పారు. స్తంభం మీద అరచేతిని పెట్టి దాన్ని ఆసరాగా చేసుకుని కాస్త వాలుగా నిలబడ్డట్టు ఫోను మాట్లాడుతున్నాడు అతను. మారిపోలేదు, మునుపటిలా ఉన్నాడు. అతను ఇలాగే ఉండేవాడని అంటుంటారుగా మీరంతా అంది అవని అతని నుంచి చూపు తిప్పుకుంటూ. నువ్వు చెప్పింది నిజమే మాధవ్ తడి కళ్ళతో నవ్వాడు. అతని సంతోషమంతా ఇంతా కాదు, చాలా. మాధవ్, మీకు తెలుసా తను ఎక్కడికి వెళ్ళలేదని అని అడిగింది అవని.
వెళ్ళాలి అనుకున్నాడు. మాధవ్ చెప్తుంటే మౌనంగా వింటోంది. ఆ సందీప్ తప్పించుకున్న విషయం వాడికి తెలిసింది. లైట్ తీసుకోలేకపోయాడు. ఎందుకో అనుమానం. వెంటనే నీకు కాల్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయలేదట. ఇంట్లో ల్యాండ్లైన్కి కాల్ చేసినా ఎవరూ లిఫ్ట్ చేయలేదట. వాచ్మెన్, డ్రైవర్ ఇక ఎవరూ లిఫ్ట్ చేయలేదు. ఇక వానికి అనుమానం కలిగింది. వాడు ఇంటికి వచ్చేశాడు. వాడు వచ్చేసరికి నువ్వు అసలు స్పృహలో లేవు. నిన్ను గాయపరిచాడంట ఆ సందీప్. విపరీతమైన కోపం వచ్చేసి కొట్టేశాడట. నువ్వు స్పృహలో లేకపోయేసరికి బాగా భయపడ్డాడు. ఆల్రెడీ ఒకసారి దెబ్బ తిన్నాడు కదా అవని, మరోసారి అంటే భయపడకుండా ఉండలేకపోయాడేమో. ఈసారి నిన్ను కూడా కోల్పోతానని భయం ఉంది వాడిలో. అదును చూసుకుని సందీప్ దాడి చేయడం ముందు జాగ్రత్తగా ప్రభుకి కాల్ చేశాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఊహించుకోవడానికి భయం వేస్తుంది నాకు. అప్పటి నుంచి ఇండియా రావడానికి ప్రయత్నం చేశాను. ఇప్పటికీ కుదిరింది. మీ ఇద్దరు క్షేమంగా సంతోషంగా కనబడుతున్నారు అని అన్నాడు మాధవ్. అవని నిశ్శబ్దంగా ఉంది. వాడు నిన్ను కాదనుకోవడానికి కారణం నీ భవిష్యత్తు. మాధవ్ మాటలకి కళ్ళు ఎత్తి చూసింది అవని. మొదటి నుంచి నాతో అదే అంటాడు. నాతో సంతోషంగా ఉండలేదు, అందుకే వద్దంటున్నాను అనేవాడు. కానీ నీ ముఖంలో సంతోషం నాకు కనబడుతోంది. మాధవ్ చిన్నగా నవ్వుతున్నాడు. అతను తన్ని ఏదో ఆకాశానికి ఎత్తేయాల్సిన అవసరం లేదు మాధవ్. ప్రేమగా ఒక్క చూపు చూస్తే చాలు, ఆప్యాయంగా పలకరిస్తే చాలు, ఇంతకంటే ఇంకేం వద్దనుకున్నాను. కానీ ఈ రోజుకి అతని మీద ప్రేమ మొత్తం నా మీద గుమ్మరిస్తుంటే నా మనసు ఎంత ఉక్కిరిబిక్కిరవుతుందో చెప్పలేకపోతున్నాను అని మనసులో అనుకుంది అవని. బయటికి అనలేదు. అవని, నీ పర్మిషన్ ఇస్తే అని నసిగాడు మాధవ్. దేనికి పర్మిషన్? నిజంగానే అవనికి అర్థం కాలేదు. నేను రేపు వెళ్ళిపోతున్నాను, ఈరోజు మా వాడితో పార్టీ చేసుకుంటా అని అంటున్న అతని మాటలకి అవని కళ్ళు చిన్నవి చేసి ముఖాన్ని సీరియస్గా పెట్టుకుంది. మాధవ్ గతుక్కుమన్నాడు. మీరే చెడగొట్టేలా ఉన్నారు. అవని కోపంగా చూసింది మాధవ్ వంక. చిచి లేదు, ఇప్పుడైనా ఇలాంటి అప్పుడు మాత్రమే అలవాటు. మాధవ్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అయినా నా పర్మిషన్ ఎందుకు, మీ ఫ్రెండ్నే అడగండి అంటూ అక్కడి నుంచి గది వైపుకు అడుగులు వేసింది అవని. ఫోన్ మాట్లాడుతూనే రిషి ఎప్పుడో వెళ్ళిపోయాడు. రిషికి మాధవ్ మెసేజ్ చేశాడు టెర్రస్ మీదకి రమ్మని. అవని బెడ్ సర్ది ఆ గది బాల్కనీ డోర్ మూసి వచ్చింది. రిషి గదిలోకి వచ్చాడు. ఆమె ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. ఏంటన్నట్టు గడ్డం కింద చేతిని పెట్టుకుని అతని ముఖంలోకి చూసింది అవని.
మధు పిలుస్తున్నాడు, వెళ్ళనా అని అడిగాడు రిషి. ఇది మరీ బాగుంది, మీ ఫ్రెండ్ పిలుస్తుంటే నన్ను అడగడమేంటి అని అడిగింది అవని. ఆమె ముంజేతిని పట్టి మీదకు లాగి అర్థమయ్యి కూడా యాక్ట్ చేయకు అని అన్నాడు రిషి. అరే నిజం చెప్తున్నాను, అతని చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నం చేసింది అవని. నీకిష్టం లేదు అయితే అంతే అంటావా? ఆమెను వదిలాడు. నాకు ఇష్టం లేనివే తమరికి చేయడం ఇష్టం కదా, అతని జుట్టుని చెరుపుతూ అంది అవని. దెబ్బకు అతని మాటలకు అతనికి అప్పజెప్తుంటే గుర్రుగా చూశాడు రిషి. తమరే అన్నారు, అదే చెప్తున్నాను, ఇందులో దెప్పడమేముంది? అవని పెదవి విరిచింది. అవన్నీ అతను ఒకప్పుడన్న మాటలు. అతను ముందుకు వంగి హఠాత్తుగా ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకోవడంతో ఆమె ఒక్కసారిగా మాటలాపేసింది. ముఖం పక్కకు పెట్టేసుకుంది. ఏదో చెప్తున్నావు అని ఆమె చెక్కిల మీద రాస్తూ అడిగాడు. ఊహుం ఊహుం అంది. ఎక్కడవాడితను? నిజంగా మాయగాడు అవని లోలోపల గొనగసాగింది. ఏంటి ఊహుం ఊహుం? అయినా ఏదో అన్నావేంటది, వినిపించడం లేదు అన్నాడతను నవ్వు ముఖంతో. పీకల దాకా తాగాలి అంతేనా ఇప్పుడు? పో అంది అవని. నన్ను తాగుబోతుని చేయకు. ముందుకు వంగి ఆమె మెడ దగ్గర ముఖం దాచేసుకున్నాడు రిషి. తాగుబోతులని తాగుబోతులని అంటారు మా ఊళ్ళో. నవ్వుకుంటూనే అతని తల వెనుక చెయ్యేసింది. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. మీ లైక్స్ వస్తేనే కదా నేను ఇంకా ఎక్కువ ఇంట్రెస్టింగ్గా వీడియోస్ ఇవ్వగలను. ఇప్పుడు కూడా ఇస్తున్నానండోయ్, గుర్తించాలి మరి. ఈ కథతో పాటు ధరణి కళ్యాణం అనే మరో స్టోరీ రన్ అవుతుంది, అది కూడా ఒక లుక్ వేయండి. Thank you for watching this video.